గారి చిన్నమ్మ రత్నకల మహారాజును గిరగిర తిప్పి ధరణి కేసి కొడుతున్నది. ఏనుగంత పదము తీసి ఎద మీద పెడుతున్నది. ఓ చిన్నమ్మ కలవాతి, ఎల్ల మారు మారు దెబ్బలు కొడుతున్నావు చిన్నమ్మ. నిన్న మొన్న తల్లి కంటే ఎక్కువ చూసుకున్నావు, ఇలా ఎవరు చెప్పిన బుద్ధి, ఎవరు చెప్పిన జ్ఞానము చిన్నమ్మ, నన్నెందుకు కొడుతున్నావు చిన్నమ్మ? నేను కన్న కొడుకునున్ననే చిన్నమ్మ. మాకు తల్లి లేకున్నా నువ్వే తల్లివని సంబరపడ్డమే చిన్నమ్మ, మేము సంతోషపడ్డము చిన్నమ్మ. ఓ చిన్నమ్మ కలవాతి, మేము అన్నం పెట్టు అన్నం చిన్నమ్మ, అన్నం పెట్టు అన్నందుకు చిన్నమ్మ ఎల్ల నన్ను మారు మారు దెబ్బలు కొడతావా కలవాతి? ఓ తల్లి నీలవాతి దేవి, నువ్వు ఎక్కడున్నావమ్మా? అమ్మ నువ్వు ఇప్పుడుంటే అమ్మా మాకు పాలొక్క బుక్క పెట్టి నెయ్యి ఒక్క బుక్క పెట్టి మమ్మల్ని చదువుకుందువే నీలమ్మ. నీ కనులు గంగ పాలుగాను నీలవతి, మమ్మల్ని ఎందుకని అన్నావమ్మా? పుట్టినాడు పిసికి పొంద పెడితే అవ్వ మాకు ఈ బాధ ఉండపోవు అవ్వా. బొడ్డు కోసే కొడలితోటి మా బొండిగా కోసిన ఈ బాధ ఉండపోవునే అమ్మా. ఓవలాల అక్కలాల, ఏ కొడుకులకైనా బిడ్డలకైనా ఏనుగంత తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉండాలంటారు. ఏకుల గుళ్ళంత తల్లి ఉంటేనే దర్జ పోయి ఇసుర పోయి రొమ్ముకు రోగలి కట్టుకొని ఏడిళ్ళ భిక్ష అడుక్కొని కొడుకుల బిడ్డల చదువుకునేది కన్న తల్లి ప్రేమ అన్నరే అమ్మా. ఓ తల్లి నీలవతి దేవి, తల్లి లేని పిల్లలు వేసి పోతివా? తల్లి లేని పిల్లలే తంగళ్ళ పాలన్నారు, అవ్వలేని పిల్లలే అంగళ్ళ పాలన్నారు. అవ్వ మమ్మల కురుమల్లిళ్ళ పొంటి కుక్కలోల తిరుగు అన్నవా, బావనిళ్ళ పొంటి పాతులోల తిరుగు అన్నవా? నా చెల్లెను తీసినవు, మొగరాని కట్టినవు చిన్నమ్మ. నా చెల్లె పుష్పలా తేడుతున్నది, నాకు అన్నం పెట్టకున్నా నా చెల్లెకు బుక్కడంత అన్నం పెట్టు, నీ కాళ్ళు మొక్కుత చిన్నమ్మ, నీ బంద బాంచనాని చిన్నమ్మ కాళ్ళ మీద పడుతున్నాడు రత్నకలమా రాజు. ఆ చిన్నమ్మ కలవాతి కాలెత్తి అంతున్నది, చెయ్యెత్తి కొడుతున్నది. గప్పుడు రత్నకల మహారాజు ఏమనుకున్నాడు, నా కన్న తల్లి ఇప్పుడు నాకున్నట్టయితే నా తల్లికి సాతగాక మంచాన పడితే నా తల్లి బట్టలైతే నేను విండపోదునా? ఇది నాకు తల్లి వెనక తల్లున్నది కలవాతి, నేను బట్టలు విండకత్తే నాకు అన్నం పెడుతుంది కావచ్చు అనుకోని కొండంత ఆశ పెట్టుకొని సాకలొల్ల సన్నము బట్టలన్నీ ముళ్ళే కట్టుకున్నాడే తల్లులాల. సాకలొల్ల సన్నము బట్టలు ముళ్ళే కట్టుకొని చంద్ర పిల్లవే చెరువు వేటిపోయి బట్టలన్నీ విండుకొని వస్తానని అయ్యో బట్టలు పట్టుకొని గాబాలుడు
పట్టుకొని గబాలుడా,
అయ్యో బట్టాలు పట్టుకొని గా బాలుడు,
బట్టలు పట్టుకొని గబాలుడా,
అయ్యో బాలుడు బయలు ఎల్లే అవ్వలారా,
బాలుడు బయలు ఎల్లే ఎవరారా,
గా చెరువు వేడి కోత ఉండు ఓ దేవుడా,
చెరువు వేడి కోత ఉండో ఓ దేవుడా,
గా చెరువు వేడికంత ఉండు అవ్వలారా.
చెరువు వేడి కత్త ఉండో ఎవరారా.
చెరువు వేడికచ్చిండు, బట్టలు తీసి నీళ్ళల్ల నానబెట్టి బట్టలు లావడదామంటే బట్టలు లేతలేవు తల్లులారా. అయ్యో రామా భగవంత, ఈ బట్టలు నేనెట్లా విండుదాని ఆ చెరువు లోపల కలకల కన్నీరు తీయంగా గప్పుడే ఊరు వీధి సాకలొల్లుతున్నారు. రత్నకల మహారాజును కళ్ళ చూసి, ఓ కొడక రత్నకల రాజా, నీకు ఎంతటి వాడికి ఎంత గతచ్చే కొడుక. అందుకే అంటారవ్వా, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లైతాయి, రాజు కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు. ఉన్ననాడు మానవుడు నవ్వరాదు, లేని నాడు మానవుడు ఏడవరాదన్నరే అమ్మా. అయ్యో ఆ బాలుల్ని కళ్ళ చూసే సాకలోళ్ళు,
బాలుని కళ్ళ యోసే సాకలల్లా
నా కొడక రార రత్నకాల మహారాజా,
కొడకరారత్న మహారాజా,
కొడక రత్నకల రాజా రారా నా కొడక అని ఆ చెరువు కట్ట మీద పిలగాన్ని కూసుండబెట్టిర్రు. ఆ ఊరు వీధి సాకలోళ్ళు బట్టలన్నీ విండుతున్నారు. తెల్లగా మల్లె మొక్కల బట్టలు విండిర్రు, బట్టలు ఆరబెట్టి ఇస్త్రీ చేసినట్టు బట్టలు మడత పెట్టిర్రు. ఓ కొడక రత్నకల మహారాజా, బట్టలు విండినావు, బట్టలు ఆరబెట్టినావు కొడక, తీసుకోరా నా కొడక అని బట్టలు చేతిలో పెడుతున్నారే అమ్మా. అయ్యో సాకలల్ల చూసినాడు ఆ పిల్లడు,
సాగరుల యోజనాడో యా పిల్లడా,
అయ్యో సాకలల్ల చూసినాడే ఓ దేవుడా,
సాగరుల యోజనాడే ఓ దేవుడా.
ఓ అవలాల ఎక్కడి జల్లో దేవతలు లెక్కచ్చిర్రు, ఇలా నా ప్రాణం కాపాడిర్రు, నా జీవనం కాపాడిర్రు అని బట్టలు ముళ్ళ పట్టుకొని నా చిన్నమ్మ వాళ్ళు పోతే ఇక నాకు అన్నం పెడుతుందా అని కొండంత ఆశ పెట్టుకొని గా చిన్నమ్మ మాలుకు రావసరమున్నాడు.
చిన్నమ్మ మాలోకు రావంతరం వల్లాడు,
అయ్యో చిన్నమ్మ మాలుకు రావసరమున్నాడు.
చిన్నమ్మ మాలోకు రావంతరం వల్లాడు.
నా ఏమిటమ్మా చిన్నమ్మ కలవాతి,
ఏమిటమ్మా చెల్లమ్మ కలవాదే,
నేను బట్టలు విండినానే చిన్నమ్మ,
బట్టలు వెండినానే చెల్లమ్మ,
నాది ఆకలైన కడుపు కాదే చిన్నమ్మ, నాది అల్లి పేరమ్మ చిన్నమ్మ,
ఆకలైన కడుపు కాదే చెల్లమ్మ, అల్లివేలు ముఖమ్మ చెల్లమ్మ,
నాకు అన్నమూలు పెట్టరాదే చిన్నమ్మ,
అన్నమూలు పెట్టరాదే చెల్లమ్మ,
నీ రెండు గాళ్ళు మొక్కుతానే చిన్నమ్మ,
రెండు కళ్ళు మొక్కుదానే చెల్లమ్మ,
అయ్యో నన్ను కొట్టనాయ వేళ చిన్నమ్మ,
నన్ను కొట్టనాయ వేళ చెల్లమ్మ,
అయ్యో నన్ను కొట్టకే వేళ చిన్నమ్మ.
నన్ను కొట్ట చేయవేళ చెల్లమ్మ.
ఓ చిన్నమ్మ కలవాతి, నేను బట్టలు విండిన చిన్నమ్మ, నాకు అన్నం పెట్టకుండా నా చెల్లెను గుంజ కట్టేసి.